శుభోదయము. వేప చెట్టు సాక్షిగా, సంధ్య వెలుగులో వేప చెట్టు సాక్షిగా, లేలేత వేపాకులు చిగురాకుల సాక్షిగా, బలమైన వేపాకు మ్రాను సాక్షిగా, ఆకురాలే కాలంలో దీటుగా దర్జాగా చూస్తూ పలికే సాక్ష్యం పలికే ఆకురాలే కాలపు ఆకుల సాక్షిగా, లేలేత పలుచని ఆకులు పచ్చ ఆకుపడుచులైన ఆకులు నవ్వు సాక్షిగా, ఇంపైన తెల్లతెల్లని పాలధారల వంటి వేపపూల పరిమళాల సాక్షిగా, పండుటాకులు నేలరాలిన ఎండిన రెమ్మలైన వింత వృద్ధ అందాల సాక్షిగా, సాయంకాలం సంధి వెలుగుల నీరెండ సాక్షిగా, సందేళ పొద్దుగూకుతున్న ప్రకృతి సాక్షిగా, వడిలిన మేను నీరు నిండిన కన్నీటి కడలిని దాచిన వృద్ధ కనుపాపలతో దుఃఖ పెదవుల నుండి ఎగిరెగిరి పడి దూసుకు వస్తున్న దుఃఖం సాక్షిగా, బోసినోటితో రాని నవ్వుల పెదాలతో సేద తీర్చుకుందామని దారి దొరుకుతుందేమోనని గుక్కెడి ప్రాణం గుటుక్కుమనేలోగా సొంత గూటిలో కొలువుండాలని చేయూతనిచ్చే కర్రకు బదులు కన్నకడుపు చెయ్య అందించి కర్ర సాయం తీరుస్తుందని గుండె మాటున దాగిన కన్నీటిని మాటలుగా మార్చి పేర్చి చెప్పి సేద తీరాలని సంధ్యాసమయం కోసము 15 నిమిషాల కోసము దినమంతా ఎదురుచూపు చూచి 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 పరుగున వేప చెట్టు కిందకి చేరి కన్నపేగు బంధంతో తన ఎదలోని సొదలు, కన్నపేగు బంధంతో తన ఎదలోని సొదలు వెళ్ళగక్కు తన మనసులోని కన్నీటి వెతలు తెలుపుకోవాలని సాయం చేయలేని నిర్భాగ్యపు పేగుబంధమని తెలిసినా, సాయం చేయలేని నిర్భాగ్యపు పేగుబంధమని తెలిసినా ఏదో ఆశ ఇంకేదో పేరాశ, ఏదో ఆశ ఇంకేదో పేరాశ ఉండి పొమ్మంటుంది, ఊత అందిస్తాను అని అంటుందని పిచ్చి భ్రాంతి భ్రమ, ఉండి పొమ్మంటుంది ఊతమందిస్తానంటుందేమో అని పిచ్చి భ్రాంతి పిచ్చి భ్రమ. కన్న తండ్రికి చేయందించలేని కన్నబంధాన్ని చూస్తూనే ఉంది, ఆకులు రాలుస్తూనే ఉంది, పుల్లలు విస్తుంది, పువ్వులు రాలుస్తూనే ఉంది, పూత పూస్తూనే ఉంది, కమ్మని వాసన వస్తూనే ఉంది, చేదుకాయ పండి రాలుతూనే ఉంది. ఆ వేప చెట్టు నీడ ఆ కష్టాల కడలి శోకం చూచినా, ఆ కష్టాల కథలు విన్నా నోరు లేని వేప చెట్టు ఎవరికీ చెప్పలేని ఆ ముసలి శోకం యొక్క కన్నీటి కథ వింటూనే ఉంది ఆ వేప చెట్టు. కానీ నోరు లేక మౌనంగా చూస్తూనే ఉంది. ఆ యొక్క వేపగాలి వీస్తూనే ఉంది. ఆ యొక్క వేపనీడ ఇస్తూనే ఉంది. ఇంకేమీ చేయలేని స్థితి. మానుకు మాటొస్తే, ఆ వేప చెట్టుకు మాటొస్తే చెప్తుంది ఆ ముసలి తండ్రి కన్నీటి జీవన స్రవంతి. ఆ మానుకు మాటొస్తే చెప్తుంది ఆ ముసలి తండ్రి కన్నీటి దీన జీవన స్రవంతి. సెలవు మరి. MPL times channel.